భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విజయమార్గం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక నిత్యం ఎంతో మంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే ఈరోజు ముఖ్యంగా సంతాన సమస్యలతో బాధపడేవారు, ఎటువంటి సమస్యలున్నా నిజంగా పెళ్లి చేసుకున్నాక సంతానం కలగట్లేదా, ఒకవేళ సంతానం కలిగినా వాళ్ళు పుట్టడంలో ఏమైనా లోపాలు ఉన్నాయా ఇత్యాది అంశాలు కూడా అమ్మతో మాట్లాడే ఆ పరిహారాలు తెలుసుకోబోతున్నాము. అలాగే అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మ మీ అందరితో మాట్లాడడానికి ప్రతి శనివారం కూడా లైవ్లో సిద్ధంగా ఉంటారు. ఇక పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి అనుకునే వాళ్ళు ముందుగానే ఆ నెంబర్స్ నోట్ చేసుకొని మీరు ముందుగానే ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకుని చిక్కడపల్లిలో అమ్మ తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి మీరు అపాయింట్మెంట్ తీసుకుని అమ్మని నేరుగా కలవచ్చు, ఫ్యామిలీని తీసుకొని మీరు వెళ్ళవచ్చు. ఇక చాలా మంది దగ్గర డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉండదు. మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు అమ్మ. ఇంకెందుకు ఆలస్యం, కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ నమస్కారం. అమ్మ, అయితే నేను ఇందాక మా ప్రేక్షకులకు చెప్పినట్టు పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయో మరి నిజంగా హార్మోనల్ చేంజెస్తో తెలియదు, లైఫ్ స్టైల్ చేంజెస్తో తెలియదు, సంతానం అనేది లేట్ అవుతుంది.
అవును
ఒకవేళ లేట్ అయి పుట్టినా అంత యాక్టివ్గా ఉండట్లేదు కొంతమంది, అది బాధపడుతున్న విషయం.
అవును అవును
సో మంచి సంతానము టైంకి వాళ్ళు అనుకున్న విధంగా జరగాలంటే ఎటువంటి పరిహారాలు చెప్తారు?
అవును. ఓకే, వాస్తవంగా ఈ సమస్యతోటే ఎక్కువ మంది కూడా కలుస్తుంటారు.
ఓ
నెంబర్ 1, రైట్ టైంలో వివాహం జరగటము అనేటువంటిది చాలా చాలా మంచిది. కాకపోతే ఎడ్యుకేషన్ వల్ల ఇంకా కొంచెం ఎక్కువ చదవాలి, ఎక్కువ చదవాలి, వివాహం అయితే కుదరదు, మొత్తం ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ అయ్యాక చేసుకోవాలని ఆడపిల్లలు కూడా మ్యాక్సిమం ఆడపిల్లలు అలాగే ఉన్నారు, కెరియర్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి. అలా కొంచెం వివాహం అనేది అనుకున్న టైం కాకుండా కాస్త లేట్ అవుతున్నది. వాస్తవంగా 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఆడపిల్లలకి కనుక వివాహం చేస్తే చాలా చాలా బాగుంటుంది. కాకపోతే లేట్ అయిపోతున్నది, రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోయి కూడా లేట్ అవ్వచ్చు. అలాగే మగపిల్లడి విషయంలో కూడా అంతే. వాస్తవంగా రిక్వైర్మెంట్స్ ఎక్కువ అవటం కావచ్చు, ఎడ్యుకేషన్ విషయం కావచ్చు, లేదా కెరియర్లో సెటిల్ అవ్వాలి అని కావచ్చు, అలా కొద్దిగా లేట్ అయిపోతున్నది. వాస్తవంగా మగపిల్లలకు కూడా 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో వివాహం అయితే చాలా చాలా బాగుంటుంది. కానీ ఇక లేట్ అవుతున్నది, పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, ఏదైనా కానీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువయ్యో సరే. అలా కాకుండా రైట్ టైం కనుక వివాహం జరగడం నెంబర్ 1. ఆ తర్వాత వివాహం అయిన తర్వాత కూడా ఎక్కువ మంది మ్యాక్సిమం నాకు అసలు స్టేట్స్ నుంచి కూడా కాల్స్ వస్తుంటాయి, వాళ్ళు చెప్తుంటారు ఒక 4 years వరకు సంతానం వద్దనుకుంటున్నాం, 4-5 ఏళ్ళు వద్దనుకుంటున్నాం, మేము కెరియర్లో సెటిల్ అవ్వాలి. దానికి ఒక కెరియర్లో సెటిల్ అవ్వాలి అన్నదానికి ఎగ్జాక్ట్లీ ఏమీ ఉండదు నిర్వచనం.
ఉండదు.
నిజంగా కూడా కెరియర్లో సెటిల్ అవ్వాలి అని అంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటే సెటిల్ అయినట్టే.
అవును.
ఇక శక్తికి మించి కూడా తల్లిదండ్రులు చదివిస్తున్నారు, వాళ్ళకు ఉద్యోగంలో స్థిరపడుతున్నారు. కెరియర్లో సెటిల్ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఒక సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పేసి కావచ్చు బహుశా. సరే, ఏది ఏమైనా కానీ వాళ్ళ ఇంటర్నల్గా ఏదనుకున్నా స్వయంకృతం అంటారు. ఫైనల్గా వాళ్ళ చేతులారా చేసుకుంటున్నారు, సంతానం కలగడం లేటు అనేటువంటిది. ఇక వాళ్ళ టార్చర్ వీళ్ళ టార్చర్ తట్టుకోలేక ఇక మా అమ్మ వాళ్ళు కూడా కోపం చేస్తున్నారు, మా అత్తగారు వాళ్ళు కూడా కోపం చేస్తున్నారు అని చెప్పేసి కాస్త ఏదో ఇక వాళ్ళ కోసం అన్నట్టుగా అనుకుంటారు.
అవును. ప్లాన్ చేసుకుంటాం.
ఆ ప్లాన్ చేసుకునేది కాస్త ఆ టైంకి సక్సెస్ అవ్వకపోవటం అనేది ఉంటుంది ఎక్కువ మందికి.
అవును.
కొంతకాలం ఏమో వీళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు, వాళ్ళకి సంతానం కావాలి అనుకున్నప్పుడు ఏ కారణం చేతనో కనీసం ఏంటంటే డాక్టర్స్ని అప్రోచ్ అవుతే ఏ ప్రాబ్లము ఎవరి నుంచి ప్రాబ్లం అనేది అన్నా తెలుసుకుని ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే అదొక అర్థం ఉంది. అలా లేకుండా 4-5 ఇయర్స్ అసలు వద్దు అని అనుకొని ఇక అప్పుడు స్టార్ట్ చేసి అయ్యేసరికి కాస్త టైం లేట్ అవుతుంది. అయిన తర్వాత మళ్ళీ స్టేట్స్లో ఉన్నటువంటి వాళ్ళు మనకి ఇక్కడ అలాగే ఇబ్బంది పడుతున్నారు. నాకు ఎక్కువ కాల్స్ వస్తుంటాయి, యూకే కానీ యూఎస్ఏ కానీ ఆస్ట్రేలియా, కెనడా చాలా కాల్స్ వస్తుంటాయి. ఎక్కువ మంది పిల్లలు హైపర్ యాక్టివ్ ఉంటున్నారంటున్నారు, హైపర్ యాక్టివ్తో ఎక్కువ బాధపడిపోతూ ఉంటారు. అలా ఎందుకు అవుతుంది, అది కూడా ఇంపార్టెంట్. అంటే వాళ్ళతో మాట్లాడేవాళ్ళు ఎవరు ఉండట్లేదు, కమ్యూనికేషన్ అనేది ఎవరు ఉండట్లేదు. ఇక్కడ ఉంటే ఏమవుతుంది అంటే మనం మాట్లాడుకోవటం చేయటము దీనివల్ల కూడా ఆ పిల్లల్లో కూడా కొంచెం వింటుంటారంటారు, వాస్తవం అది, యథార్థం. అలా ఏమీ లేకుండా వాళ్ళ బిజీ స్కెడ్యూల్ ఏదో సిస్టమ్ ముందు పెట్టుకుంటుంటారు, చేసుకుంటుంటారు, వాళ్ళతో మీటింగ్లో మాట్లాడటము చేయటం ఇవి తప్పించి వాళ్ళకి సో పిల్లలు కూడా హైపర్గా పుట్టడం అనేది జరుగుతున్నది ఎక్కువ మందిలో. నేను చూసినదే అంటే నా నోటీస్ వరకు వచ్చినవే నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఇంకా రాకుండా ఎక్కువ ఉంటాయి కదా.
అవును.
బహుశా నా నోటీస్కి ఏ 0.5% 1% పీపుల్ వచ్చి ఉండొచ్చు అంతమందిలో.
అవును.
సో సఫర్ అయ్యేటువంటి వాడు ఎక్కువ మంది ఉంటారు. సరే, కారణం ఏది ఏమైనా మొదలు ఒక్కసారి జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. జాతకం చూపిస్తే అసలు వాళ్ళకి వివాహం ఎప్పుడవుతుంది, అలాగే సంతాన భాగ్యం అనేది ఎలా ఉంది, ఇవన్నీ కూడా జాతకంలో తెలుస్తాయి. దోషాలు ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ కూడా ముందు చూసుకోవాలి. ఎందుకంటే ఎన్నో అనేక అనేక దోషాలు అదంతా కొంతమంది సఫర్ అయిన తర్వాత వచ్చి అప్రోచ్ అవుతుంటారు. ఇలా అదేదో కాస్త ముందు వచ్చినటువంటి ఇంకా బాగుండేదే అనిపిస్తుంది మనసుకి, కొంచెం ముందు వస్తే బాగుండేది కదా అనిపిస్తుంది.
కరెక్ట్.
కానీ వాళ్ళకి అమ్మవారు ఎందుకో మరి ఆ సమయంలో బుద్ధి పుట్టించి పంపించడం అనేది జరుగుతుంది. అంటే ముందుగానే కనుక అప్రోచ్ అయితే వివాహం అనేది ఏ సమయంలో అంటే ఏ వయసు నుంచి ఏ వయసు మధ్యలో చేసుకుంటే బాగుంటుంది, సంతాన భాగ్యం విషయం కావచ్చు, వాళ్ళ కెరియర్ సెటిల్మెంట్ అనేది అవుతుంది, చదువుకున్న తర్వాత కంప్లీట్ ముందుకు వెళ్ళిపోతుంటారు. అలాగే భూమి మీదకి పిల్లలు కూడా వచ్చిన తర్వాత వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, వీళ్ళు సెటిల్ అవుతూ ఉంటారు, వాళ్ళ వల్ల వీళ్ళకేం భంగం కాదు. సరే, కొంతమంది జాతకరీత్యా మనం గమనిస్తే వాళ్ళకి 32వ సంవత్సరం వస్తే సెటిల్ అవుతారని ఉంటుంది. కొంతమందికి మిడిల్ ఏజ్లో సెటిల్ అవుతారు. 40-41 ఇయర్స్ వచ్చిన తర్వాత హై ఫై చూస్తారు లైఫ్. చాలామందికి కూడా నేను గమనించడం జరిగింది. అంటే ఆ గ్రహాల స్థితిగతుల్ని బట్టి మనకు అవి తెలుస్తుంది.
ఓకే.
నువ్వు ఈ వయసు నుంచి నువ్వు సక్సెస్ అవుతావు అని అంటే ఎగ్జాక్ట్లీ అలా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓ.
నాకు 17-18 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం కలిసిన వాళ్ళు ఫలానా ఈ పీరియడ్ నుంచి ఈ సంవత్సరం నుంచి నీకు బాగుంటుంది నాన్న, ఈ లోపుగా కాకపోతే ఈ పరిహారాలు చేసుకొని నీకు అంత కష్టము తీవ్రత అనేది ఉండదు అని అంటే, తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి కలిశారు, మీరు అన్నట్టుగానే అసలు మా జాతకం ఎలా మారిందో మాకు తెలియదు మేడం, హైఫై వెళ్ళిపోయామంటారు. కొంతమంది ముందు లైఫ్ మొత్తం చాలా చాలా బాగుంటారు, మధ్య వయసు వచ్చేసరికి సఫర్ అవుతూ ఉంటారు. అది కూడా జాతకం అనేది చూపిస్తే ముందు హెచ్చరిక అంటారు, మనం తెలియచేయటం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మొట్టమొదటిగా జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, జాతకము అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోవటం ఇంపార్టెంట్. రెమెడీస్ మీకుగా మీరే ఆచరించవచ్చు. అలాగే ఉచ్చస్థితికి వెళ్ళాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి అంటే ఏం చేయాలి, ఈ పరిహారాలు అనేవి కూడా తెలియచేయటం జరుగుతుంది. ఆ పరిహారాలు చక్కగా తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటే మాత్రం మంచి, అంటే వాడు కోరుకున్న జీవితము అనేటువంటిది అతి త్వరగా పొందగలుగుతారు.
బాగా వివరించారమ్మా. ఒక కాల్ చూద్దాము, లైన్లో ఉన్నారు. హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్కారం అండి. మీ పేరమ్మా?
నా పేరు శ్రీలక్ష్మి మేడం.
గట్టిగా మాట్లాడండి, అమ్మ ఉన్నారు, మాట్లాడండి, సమస్య ఏంటో చెప్పండి.
చెప్పండి అన్న.
నమస్తే మేడం.
అమ్మ శుభాశీస్సులు చెప్పు నాన్న, చెప్పమ్మా.
నమస్తే మేడం. నా పేరు శ్రీలక్ష్మి మేడం. నాది మ్యారేజ్ అయింది, ఇప్పటికి 10 ఇయర్స్ అయింది మేడం. 10 మంత్స్ అయింది. మ్యారేజ్లో అంతా అన్ని సమస్యలే మేడం. ఇప్పుడు నేను పుట్టింట్లో ఉన్నాను.
ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నావు నాన్న?
నాది జమ్మలమడుగు మేడం.
ఓకే, ఒకసారి ఎప్పుడన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలువమ్మా. అప్పుడు జాతక పరిశీలన అనేది చేసి నీకు పరిహారాలు అనేది రాసివ్వటం జరుగుతుంది.
అవునా మేడం?
ప్రస్తుతం మాత్రము ఈరోజు నీ తప్పకుండా చేయవలసినది అని అంటే పుట్టలో పాలు పోసిరా నాన్న, లేదు అనంటే నాగప్రతిష్ఠ చేసి ఉంటాయి, అక్కడైనా సరే వెళ్ళి చక్కగా ఒక 11 సార్లు ప్రదక్షిణాలు చేసి ఆవు పాలతో అభిషేకము అనేది నాగేంద్రుడికి అభిషేకము అనేది చేసిరా అమ్మ. అలాగే ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య అష్టకము అనేది ఉంటుంది, అది చదువు. అలాగే లలితా సహస్రనామావళిని రోజు 3 సార్లు చొప్పున 43 రోజులు చదువు. అమ్మవారి దయవల్ల మీ సమస్య అనేది ఒక కొలిక్కి వస్తుంది తప్పకుండా. ఈలోపుగా ఒకసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలువమ్మ. డెఫినెట్గా సంసారము అనేటువంటిది నీది చక్కగా బాగుంటుంది తల్లి, టెన్షన్ పడద్దు. లేదా కరెక్ట్ సొల్యూషన్ ఏమిటి అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది.
ఓకే అమ్మా, ఇక దైవిక వస్తువుల గురించి ఒకసారి వివరిస్తారా?
ఓకే, తప్పకుండా. దైవిక వస్తువులు అంటే మ్యాక్సిమం పీపుల్కి సుపరిచయమే శ్రీచక్రము అని, శక్తి కంకణము. శ్రీచక్రం అంటే మనసులో ఏదైనా ఒక కోరిక అనుకొని బీరువా లాకరులో పొందుపరచమని చెప్తాను. అలాగే శక్తి కంకణము అనేటువంటి దృష్టిదోష నివారణకి, సర్వసిద్ధిమాల అనేటువంటిది దృష్టి దోషం తొలగిపోవటానికి సపోర్ట్ చేస్తుంది. మత్స్యయంత్రము అనేటువంటిది గృహానికి సంబంధించి గృహంలో శుభవార్తలు వినడానికి, శుభకార్యాలు చోటు చేసుకోవడానికి, వాస్తుపరంగా తెలుసో తెలియకో ఏదైనా స్వల్ప లోపము అనేటువంటిది ఉన్నా కానీ అది క్లియర్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత ధన ఆకర్షణ శిల అని చెప్పేసి ఉంటుంది. అది ఒకటి. ఏదో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కావచ్చు, మన ధనం బయట ఆగిపోయిందంటే అది కలెక్ట్ చేసుకోవడానికి పోయేటప్పుడు కావచ్చు, అది దగ్గర ఉంచుకున్నారు అని అంటే మాత్రం తప్పనిసరిగా పాజిటివ్ రిజల్ట్ అనేది వినగలుగుతారు. ఈ 5 వస్తువులు కలిపి కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఒకటి ఉంది. అలాగే సపరేట్గా విజయ మార్గం మాల అని చెప్పేసి కూడా తెలియజేస్తూ అది విజయం ఏమిటి అని తెలుసుకొని, ముందు ఇంత మునుపు మొత్తం చాలా అనే ధర ఉండేది, అందరూ కూడా ఉండాలి అని చెప్పేసి ఎలాంటి లాభాపేక్ష అనేటువంటిది లేకుండా నిస్వార్థంగా అందించేటువంటి దైవిక వస్తువు ఆ విజయమార్గం మాల అనేటువంటిది. అది అయ్యేటైతే ఆ సమస్య అది మాత్రమే చెబితే ఆ మాల అనేటువంటిది అది అందచేయటం జరుగుతుంది. విజయ మార్గం మాల ఆ పేరులోనే ఉంది. ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి ఈ విజయ మార్గం మాల అనేది వాస్తవంగా కొద్ది రోజులు మాత్రము ధర అనేది చాలా చాలా తగ్గించి ఇవ్వటం అనేది జరుగుతున్నది. అలా అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే సంవత్సరానికి ఒక్కసారైనా ఇలా ఆఫర్ అనేది పెడుతూ ఉంటాను, అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి.
ఓకే.
సరే, ఆ విజయ మార్గం మాల అనేది కలెక్ట్ చేసుకోవడం మంచిది. వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి ఉంటుంది నాన్న. అది ఒక యంత్రం పైననే 4 రకాలటువంటివి ఆ మణులు అనేటువంటివి పొదగబడి ఉంటాయి, ఒక కవర్లలో పెట్టి ఉంటుంది. అలాగే మధ్యలో దృష్టిదోష నివారణకి అని చెప్పేసి కూడా ఉంటుంది ఒక వస్తువు. అది కలెక్ట్ చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది. నెగటివ్ అనేది తొలగిపోతుంది. తెలుసో తెలియకో గృహంలో కావచ్చు, మనిషికి కావచ్చు, ఇంటికి కావచ్చు, ఎటువంటి దృష్టి దోషం అనేది ఉన్నా అది తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఇలాంటివి ఎన్నెన్నో అద్భుతమైనటువంటి దైవిక సంపద, దైవిక వస్తువులు అనేటువంటివి ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి తెలియజేస్తుంటా. మొట్టమొదటిగా నెగటివ్ అనేది రానియకుండా ఒకటి కంట్రోల్ చేసేది, మరొకటేమో పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేది.
అది టూ సైడ్స్ కూడా సింహద్వారానికి హ్యాంగింగ్ చేయటం వలన యథార్థంగా నెగటివ్ ఏది కూడా లోపలికి రాదు, కేవలం పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతారు. అప్పుడు గృహంలో శుభవార్తలు వినే అవకాశం ఎక్కువ ఉంటుంది, శుభకార్యాలు అనేటువంటివి కూడా చోటు చేసుకోగలుగుతాయి. అలాగే పిల్లల చదువు విషయం కావచ్చు, ఇప్పుడు పిల్లల చదువులో రాణించాలి అని కోరుకుంటుంటాము. ఎక్కువగా ఏంటంటే తల్లిదండ్రులు మరి పిల్లలకు అందించేటువంటి ఆస్తి అంటే చక్కని చదువే. ఆ చదువులో రాణించడం కోసము ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను. ఇప్పుడు ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా కలెక్ట్ చేసుకుంటే చాలా చాలా మంచిది. డైరెక్ట్గా తీసుకుని వస్తే నేనే బొట్టు పెట్టి ఆ లాకెట్ కడతాను. రాలేని వారికి అయ్యేటైతే మాత్రం ఈ స్పీడ్ పోస్ట్ ద్వారా కావచ్చు, కొరియర్ ద్వారా కావచ్చు అందచేయటం జరుగుతుంది.
ఓకే అమ్మా. ఇక సహజంగా మామూలుగా దిష్టి తాకుతుంది అంటే నరదిష్టి నరఘోష అనుకుంటుంటాం కదా, ఇది మనుషులకి, ఇంటికి, కొనుక్కునే వస్తువుల మీద అన్నిటి మీద ఎఫెక్ట్ ఉంటుందంటారా అసలు?
అవును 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 అవును, వాస్తవంగా ఉంటుంది. దృష్టి దోషము అనేటువంటిది భయంకరమైనది. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా యథార్థంగా చాలా దృష్టి దోషము అనేటువంటిది 100% ఉంటుంది. ఇప్పుడు కొద్దిమంది ఇల్లు కొనాలి అని చెప్పేసి అడ్వాన్స్ ఇస్తారు, లేదా ఒక ఫ్లాట్ కావచ్చు, లేదా ప్లాట్ కావచ్చు, స్థలం కావచ్చు, అది తీసుకోవాలని అడ్వాన్స్ ఇస్తారు.
అవును.
వాళ్ళు ఇచ్చి ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కాదు, ఊరంతా చుట్టాలకి బంధువులు అందరికీ చెప్పుకుంటుంటారు, మేము అక్కడ బుక్ చేసుకున్నాం, బుక్ చేసుకున్నాం, బుక్ చేసుకున్నాం అని అంటారు. ఏదో కారణం చేత అది క్యాన్సిల్ అయిపోతుంది, యథార్థంగా క్యాన్సిల్ అవుతుంది ఎక్కువ మందికి అలా జరిగింది కూడా.
ఓ ఓ
ఎందుకనంటే దృష్టి దోషం అంటే అంత భయంకరమైనది.
ఓ
అంటే అది కారణం ఏదైనా కావచ్చు, సమయానికి వీళ్ళకి డబ్బులు అరేంజ్ అవ్వలేదా, లేదా అవతల వాళ్ళు అమ్మట్లేదా, లేదు అని అంటారు, అది క్లియర్ టైటిల్ లేకపోవటము, రీజన్ ఏదైనా అదైతే డ్రాప్ అయిపోతారు.
ఓకే.
అలా జరగటం అనేటువంటివి చాలామంది విషయాల్లో చూడటం అనేది జరిగింది. వివాహం కూడా అంతే, సంబంధాలు జస్ట్ పెళ్లి చూపులకు వచ్చి వెళ్ళిన వెంటనే సంబంధం కుదిరిందనేస్తారు, అది ఏదో కారణం చేత క్యాన్సిల్ అయిపోతుంది. సో కొంచెం గోప్యంగా ఉంచుకోవటం అనేది కూడా మంచిది. మరి కాబట్టి కొంచెం మరీ కాస్త ఎంగేజ్మెంట్ అయిపోయింది అని అంటే అప్పుడు చెప్పొచ్చు, అంతే తప్పించి సంబంధం చూసి వచ్చి కాస్త మాట మంచి జరిగిన వెంటనే కుదిరిపోయింది కుదిరిపోయింది కుదిరింది కుదిరింది అని వాళ్ళ బంధువర్గానికి చాలామంది కూడా అలా తెలియజేస్తుంటారు.
అవును.
రీజన్ ఏదన్నా కానీ అది
रोज सिर्फ 2 लीट कोड क्वेश्चन सॉल्व करता हूँ अंडर लीको एआई's गाइडेंस। शाम को एक क्विक टेस्ट कर लेता हूँ विद मॉक इंटरव्यू मोड, तो रियल इंटरव्यू का कॉन्फिडेंस आ जाता है।
ముందు ముందుగా చాటింపు వేయకుండా ఉంటే సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే నరదృష్టి నరఘోష అనేటువంటిది ఏ రూపంలో ఎలా వస్తుందనేది తెలియదు యథార్థంగా. అలాగే అది ఇంటి విషయం కూడా అంతే. ఇంట్లో దృష్టి దోషం ఉన్నది అని అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవ్వరికి కూడా అంటే కాస్త అనారోగ్యం పాలవుతుండడం కావచ్చు, లేదంటే ఆర్థికంగా ఎదగకపోవటం విషయం కావచ్చు, రావాల్సిన ధనం రాకపోవటం కావచ్చు, లేదంటే ఉద్యోగం వస్తుంది వస్తుంది మా అబ్బాయికి వస్తుంది మా అమ్మాయికి వస్తుంది అనుకుంటారు, ఏదో కారణం చేత డిలే జరుగుతుంటుంది, సంబంధాలు చూస్తుంటారు కుదరకపోవటము. అంటే వీళ్ళు కూడా ఒకసారి అప్రోచ్ అవ్వటం మంచిది. జాతకపరంగా అసలు ఏమైనా దోషం ఉందా, ఇంటికి దోషం ఉందా, లేదంటే మనుషులకి దోషం ఉందా, ఎవరికి ఎలా ఉంది, ఇదంతా కూడా జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. తెలుసుకొని రెమెడీస్ కనుక చేసుకుంటే అత్యద్భుతంగా ఉంటుంది. నేను ఇంత మునుపు కూడా తెలియజేసా, ఒక పీచు ఉన్న కొబ్బరికాయకి ఎవరికైతే దిష్టి ఉంటుంది, గృహ యజమాని కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళు ఎంత హైట్ అయితే ఉంటారో అంత హైట్ ఎర్ర దారం అనేది తీసుకొని ఆ పీచు ఉన్న కొబ్బరికాయ చుట్టూ తిప్పి ఆ కొబ్బరికాయతోటి clockwise 7 times, anti clockwise 7 times, పైనుంచి కిందకి దిగదుడుపు 7 టైమ్స్, 7 7 సార్లు చొప్పున దిష్టి తీసి పారే నీటిలో వదిలేయాలి.
ఓకే.
అలా చేశారు అని అంటే డిఫరెన్స్ తెలుస్తుంది వీళ్ళకి, కొంచెం నరదృష్టి అనేది తొలగిపోతుంది, యథార్థంగా దృష్టిదోషం అనేది పోతుంది.
పోతుంది.
అంటే ఇలాంటి చిన్న చిన్నవి ఎన్నో తెలియజేస్తాయి. ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే GSITASRMA Sitasarma YouTube channel ఉంది. అందులో కొన్ని వేల ఎపిసోడ్స్ తెలియచేయటం అనేది జరిగింది. గత 15 సంవత్సరాలుగా అసలు ఎన్నెన్నో తెలియజేశాను. సో లీజర్గా చక్కగా అందులో చూసుకోవచ్చు. మనకి ఇక్కడ లైవ్ ప్రోగ్రామ్ అంటే మనకు ఉండేటువంటి సమయం చాలా తక్కువ, ఇందులో క్లుప్తంగా మాత్రమే తెలియచేయటం జరుగుతుంది.
రైట్ మా, ఒక కాల్ సిద్ధంగా ఉన్నారు, చూద్దామమ్మా. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
కె వెంకటనారాయణ
మాట్లాడండి, అమ్మ ఉన్నారు, సమస్య ఏంటో చెప్పండి.
చెప్పండి నాన్న, సమస్య చెప్పు నాన్న.
మేడం, మా అబ్బాయి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం.
చెప్పమ్మా, డేట్ ఆఫ్ బర్త్ చెప్పు, లేదా సమస్య చెప్పు.
5/9/98 date of birth, Arun Kumar Reddy.
Okay, ఏం అడగదలుచుకున్నారు?
మేడం, జాబ్లో తెలుసుకోవాలి మేడం, ఆల్రెడీ జాబ్ తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఏం చదివాడమ్మా?
బీటెక్ అయిపోయింది మేడం.
బీటెక్ అయింది. ఇంతవరకు అసలు ఏమీ చేయలేదా? ఏమైనా చేస్తూ ఉన్నాడా టెంపరీగా?
చేస్తున్నాడు మేడం, టెంపరీగా చేస్తున్నాడు. కొద్ది రోజులు చేస్తాడు, మళ్ళీ స్థిరంగా ఉన్నాడు, మళ్ళీ వదిలేసి వేరే చేస్తాం అనుకుంటున్నాడు.
స్థిరంగా ఉంటుంది. ఆహా, ఓకే. రెమెడీ అనేది చెప్తాను, చేయమని చెప్పండి నాన్న. మీ బాబే చేయాలి, బాబు బదులు మేము చేయొచ్చా అనుకోవద్దు. 27 రోజులు రోజు 27 సార్లు చొప్పున వెంకటేశ్వర స్వామి వారికి ప్రదక్షిణాలు చేయమని చెప్పండి. 27 రోజులు ప్రతిరోజు 27 సార్లు వెంకటేశ్వర స్వామి వారికి ప్రదక్షిణాలు చేయటం. అలాగే 21 శుక్రవారాలు సరస్వతి అమ్మవారి దర్శనము అనేది చేసుకోవడం చాలా చాలా మంచిది. మరొక పరిహారం చెప్తున్నాను, శ్రద్ధగా విని ఇది ఆచరించండి. నువ్వులు బెల్లము కలిపి ఆ మిశ్రమాన్ని కాస్త అంటే మిక్సీ జార్లో కావచ్చు, రోట్లో కావచ్చు దంచి 19 చిన్న చిన్న ఉండలు చేయండి. 19 19 19 చిన్న చిన్న ఉండలు చేసి ఒక ఉండ చేతిలో పట్టుకొని పారే నీటి దగ్గరికి వెళ్ళి, అంటే 19 ఉండలు తీసుకొని వెళ్ళి అందులో ఒక ఉండ చేతిలో పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః అని ఆ ఒక ఉండ నీళ్ళల్లో వేయాలి. అలాగే రెండోసారి కూడా అలాగే పట్టుకొని అదే మంత్రాన్ని జపించి వేయాలి. అలా 19 సార్లు వేయమనండి. ఈ విధంగా 19 శనివారాలు చేయమనండి. ఈ లోపుగా మీ బాబు అత్యద్భుతంగా సెటిల్ అవుతాడు నాన్న, మంచి ఉద్యోగంలో స్థిరపడతాడు.
ఓకే అమ్మా, ఇక అందరం ఎదురు చూసే విషయంలో మంచి మాటలో భాగంగా ఏం చెప్పాలనుకున్నారు ఈరోజు?
అవునా? ఓకే ఓకే ఓకే. ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట అంతకంటే ముందుగా చెప్పేది GSITASRMA Sita Sharma YouTube channel subscribe చేసుకుంటే ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. అలాగే ఎవరికైనా సరే ఎటువంటి సమస్య అనేటువంటిది ఉన్నా భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు నాన్న. అది ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, లోపలికి వచ్చిన సమయాన్ని బట్టి కావచ్చు, పేరుని బట్టి కావచ్చు, వాళ్ళకి వివాహం జరిగినటువంటి తేదీని బట్టి కావచ్చు, ఇలా అనేక అనేక శాస్త్రాలను ఆధారంగా చేసుకుని ఒక వ్యక్తి యొక్క జాతక పరిశీలన అనేది చేయటం జరుగుతుంది. ఫస్ట్ ఆ పరిహారాలు అనేది మీరే చేయాలి. అది మీకు కొన్ని రాసి ఇవ్వటం జరుగుతుంది. మీకుగా మీరే ఆ పరిహారాలు అనేది రాసిచ్చారు అని మీరు, నేను రాసిస్తాను, అది మీరు ఆచరించండి, అద్భుతంగా ఉంటాయి నాన్న. చాలామంది కూడా తెలియచేయటం జరిగింది. మీరు చెప్పినట్టుగా ఆ రెమెడీ అది చేసామమ్మా, చేసిన తర్వాత సొంత ఇల్లు కట్టుకున్నామని కావచ్చు, పిల్లల వివాహం అయింది అని కానీ, చక్కని ఆరోగ్యం పొందాము అని కావచ్చు. డాక్టర్ ట్రీట్మెంట్ ఇంపార్టెంట్, దానితో పాటుగా చక్కని పరిహారము అనేటువంటిది కూడా చేస్తూ ఉంటే, అలాగే ఒకవేళ సంఖ్యాశాస్త్రపరంగా పేరేమైనా కరెక్షన్ చేయవలసి వస్తే కరెక్షన్ చేసిన తర్వాత కూడా అత్యద్భుతమైన మార్పులు వచ్చిన వాడు చాలామంది ఉన్నారు నాన్న. సో పేరు యొక్క వైబ్రేషన్ అనేది ఇంపార్టెంటు, ప్రొనౌన్సియేషన్ అనేది ఇంపార్టెంటు, మీ లక్కీ నెంబర్కి రిలేటెడ్గా ఉన్నదా లేదా అనేది ఇంపార్టెంటు. అలాగే జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత వాళ్ళకు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి అనేది తెలియచేయటం జరుగుతుంది. ఆ పరిహారాలు అనేది కనుక ఆచరించారు అంటే అత్యద్భుతంగా ఉంటుంది నాన్న. అయ్యా ఇంతకాలం మనకు తెలిసి మనం ఉంటే ఎంత బాగుండేదే అని అనుకుంటారు. అలా చాలామంది ఉన్నారు నాకు వ్యక్తిగతంగా కలిసి, అయితే మునిపే కనుక మేము కలిసి పరిహారాలు బాగుండమని. సో సరే, ఏది ఏమైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకోవటం అనేది ఇంపార్టెంట్. ఎవరికి ఏ సమయం అయితే కేటాయిస్తామో దాదాపుగా ఆ సమయాన్ని ప్రయత్నం చేయండి. ఆ విధంగా అంటే మాత్రం మంచి మంచి ఫలితాలు అనేది అతిగా పొందగలుగుతారు. అలాగే ఇంకా ఎక్కువ మంది అప్పులు ఎక్కువ ఉన్నాయి, అప్పులు తీరే మార్గం ఏమైనా అంటారు. సో ఎవరైనా సరే అప్పులు అనేది వాంటెడ్లీ ఎవరు చేయరు, ఏ అవసరం చేస్తారు. సరే ఆ అప్పు తీర్చాలి, వాడు ప్రెషర్ పెట్టినప్పుడు మరొక చోట అప్పు చేసి ఈ అప్పు అనేది తీరుస్తారు, మన చేతిలో కొంచెం ఉంటే కదా అని. ఈ విధంగా తెలియకుండా వలయంలో కూరుకుపోతూ ఉంటారు. అలాంటి వారు చాలా పరిహారం అనేది తెలియజేస్తాను. నాన్న శ్రీచక్రం అన్న దైవం కలెక్ట్ చేసుకొని అది ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. అది మనసులో సంకల్పము అనేది అనుకొని స్ట్రాంగ్గా ఒక్కటే కోరిక అనుకొని కనుక లాకర్లో పెట్టారు అంటే అమ్మవారి దయ వల్ల త్వరగా పాజిటివ్ రిజల్ట్ వినగలుగుతారు. అలాగే మరొకటి తెలియచేసేది, మంగళవారాలు చేయండి. ఒక 9 మంగళవారాల పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఎర్రని కందిపప్పు అనేటువంటి లేదా ఎర్ర కందులు, ఆ కందులు అనేటువంటివి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ముందు ఉంచి ఒక 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. లేదా నాగదేవత ఉండి ఉంటే కనుక దగ్గరలో ఉండి ఉంటే, లేదా సర్పప్రతిష్ఠ చేసి ఉంటే రావి చెట్టు కింద అలా కందులు అనేవి అక్కడ పెట్టి ఉంచి తోటి దీపారాధన అనేది చేయండి. 9 ఎర్రని ఒత్తులు తీసుకొని వేసి నూనె వేసి ఇలా అంటే ఎరుపు రంగు ఉంది, 9 ఒత్తుల్ని కలిపి దీపారాధన అనేది చేయండి, వెలిగించండి. 9 సార్లు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఆ నాగప్రతిష్ఠ చేసినటువంటి ఆ నాగ ఆవు పాలతో అభిషేకము అనేది చేయండి. ఆ విధంగా చేశారు అని అంటే డెఫినెట్గా అప్పులు అనేటువంటివి తీరే మార్గం మీకు వస్తుంది నాన్న తప్పనిసరిగా. అలా 9 మంగళవారాల పాటు ఈ విధంగా ఆచరించండి. అలా చేశారు అని అంటే అతి త్వరగా పాజిటివ్ రిజల్ట్ అంటే వార్త అనేది వినగలుగుతారు, మీరు సంతోషంగా ఉండగలుగుతారు. అప్పు అనేటువంటి వాస్తవంగా భయంకరమైనటువంటిది, వారికి నిద్ర పట్టదు, యథార్థంగా తినాలి అనిపించదు. అది సో ఎప్పుడైనా సరే నాన్న మీరు ఈ చిన్న పరిహారము అనేటువంటి చేయండి. అలాగే అప్పు ఇచ్చినటువంటి వాడు కూడా ఇది చేయండి. వాస్తవంగా తీసుకున్నటువంటి వాళ్ళు అయ్యో పాపం నిద్ర పట్టదు, నేను తప్పులు ఉన్నాయి కదా అంటే ఎందుకు నిద్ర పట్టదు, అప్పు ఇచ్చిన వాడికి నిద్ర పట్టదు అంటారు జోక్గా. వాస్తవంగా మరి అప్పు ఇచ్చినటువంటి వ్యక్తికి కూడా కలెక్ట్ చేసుకోవాలని ఉంటుంది కదా. మీరు కూడా ఈ పరిహారము అనేటువంటి చేస్తే అతి త్వరగా మీ డబ్బులు మీకు త్వరగా తిరిగి వస్తాయి. కొన్ని మొండి బాకీలు అనేవి ఉంటాయి, అవి త్వరగా వస్తాయి. కాబట్టి ఈ పరిహారం అనేటువంటిది ఇచ్చిన వాళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళు ఇద్దరూ చేయటము అనేది సమంజసం. ఇద్దరూ చేస్తే చాలా మంచిది.
మంచి విషయాలు నాటి కార్యక్రమంలో పరిహారాలతో పాటు విషయాలు మాట్లాడుకున్నాం. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా ఇది నాటి Vijayamargam కార్యక్రమం. అమ్మని పర్సనల్గా కలవాలనుకున్న వాళ్ళు నంబర్స్ క్లియర్గా నోట్ చేసుకోండి. చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి, పూర్తి సమస్య పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.
మీకు పుట్టిన తేదీ సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి శర్మ ముఖ ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-3651, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన,